ఈ వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 25వ అధ్యాయము 27 నుండి 29 వరకు చదువుకుందాం, ధ్యానించుకుందాం. ఇక్కడ యూదా దేశపు రాజైన యెహోయాకీను కనబడుతున్నాడు. ఈయన ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ బబులోను రాజు వచ్చి, నెబుకద్నెజరు వచ్చి ఈ యొక్క ప్రజలను తీసుకొని వెళ్తున్న సమయంలో అప్పుడు దేవుడు ఇతనికి దయ చూపిస్తాడు, కనికరిస్తాడు. ఆ విషయాన్ని యెహోయాకీను గురించి మనము నేర్చుకుందాం. యెహోయాకీను చెరలో ఉంచబడిన 37వ సంవత్సరమున 12వ నెల 27వ దినమున బబులోను రాజైన వస్తున్నాడు. ఈవిల్మెరోదకు తాను ఏలనారంభించిన సంవత్సరమందు బందీ గృహం నుండి యూదారాజైన యెహోయాకీనును తెప్పించి, ఫస్ట్ బందీ గృహం నుంచి తెప్పించి అని తెలియపరుస్తున్నాడు మొదటిది. రెండవది, అతనితో దయగా మాట్లాడి. చూసారా, రెండవది దయగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీవు కూడా ఏ బంధకాలు ఉన్నావో ఆ బంధకాలన్నిటి నుండి విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. యేసు అనగా రక్షకుడు, రక్షించేవాడు. మరణం నుంచి, పాపం నుంచి, ప్రమాదాల నుంచి, అపాయాల నుంచి నిన్ను నన్ను రక్షించే దేవుడు. రెండవది, మన మీద దయ చూపించాడు. లూకా సువార్త 10వ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు, యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్తున్నప్పుడు దొంగల చేత చిక్కబడ్డప్పుడు యాజకుడు లేవి ఆ ప్రాంతం వెళ్తున్న పట్టించుకోలేదు. సమరయుడు ఆయన దగ్గరికి వచ్చి జాలిపడి దయ చూపించి, కాబట్టి దేవుడు రెండోది ఏం చేస్తున్నాడంటే దయ చూపిస్తున్నాడు. ఇక్కడ రాజు ఇతనికి దయ చూపిస్తున్నాడు. మూడోది, అతని పీఠమును బబులోనులో తన యొద్దనున్న రాజుల పీఠముల కంటే ఎత్తు చేసెను. ఎంత అద్భుతం చూడు. ఆ బబులోను దేశంలో ఉన్న రాజుల పీఠముల కంటే ఎత్తు చేశానని చెప్తున్నాడు. నాలుగవది, అతడు తన బందీ గృహ వస్త్రమును తీసివేసి, అంటే ఆ బందీ గృహంలో చెరసాలున్న వస్త్రాలు ఏం చేశాడంటే తీసివేసి, అర్థమవుతుందా? తీసివేసి వేరే వస్త్రం ధరించుకొని, వేరే వస్త్రాలు ధరించుకొని, నాలుగోది. ఐదవది, రాజు సన్నిధిని భోజనము చేయుచు వచ్చెను. తప్పైన కుమారుడు ఎలా ఉన్నాడు మనం ఒకసారి ఆలోచన చేద్దాం. తండ్రిని విడిచి వెళ్ళిన తర్వాత తిండి సరిగా లేదు, అతని పరిస్థితి సరిగా లేదు, వస్త్రాలు చినిగిపోయాయి, గడ్డం పెరిగిపోయింది. కానీ తన బుద్ధి తెలుసుకొని దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అతని ప్రశస్తమైన వస్త్రాలు, మెడలో చైన్ పెట్టేసి, చేయికి ఉంగరాన్ని పెట్టేశాడు. ప్రశస్తమైన వస్త్రాలు, మంచి చెప్పులు జోడు తొలగి అతన్ని తన గృహానికి ఆహ్వానిస్తున్నాడు. అలాగే ఇక్కడ కూడా యెహోయాకీనును ఎంత అద్భుతంగా చేస్తున్నాడో చూడు. మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? తెప్పించి, రెండోది దయగా మాట్లాడి, మూడోది అందరికంటే ఎత్తు చేసి, నాలుగోది బందీ గృహంలో వస్త్రాలు తీసివేసి, ఐదోది వేరే వస్త్రాలు ధరించుకున్నట్టు చేసి, ఆరోది రాజు సన్నిధిని భోజనం చేయించు వచ్చెను. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మెఫీబోషెతు కూడా తన స్థితి ఎక్కడో లోదబార్లో ఉన్న అతన్ని తీసుకొచ్చి దావీదు తన యొక్క బల్ల యొద్ద కూర్చొని సదాకాలం నా యొద్ద భోజనం చేసే స్థితిని ఇస్తానని వాగ్దానం చేశాడు, అది ఇచ్చాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడు. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, తాను బ్రతుకు దినములన్నీ రాజు సన్నిధిని భోజనము చేయుచు వచ్చెను. చనిపోయేంత వరకు రాజు సన్నిధిలో ఉన్నాడు. దేవుడు ఎంత కృప కనికరం గల దేవుడో మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. అంత గొప్ప దేవుడు నమ్ముకున్న నీవు శ్రమలలో కృంగిపోకు, బాధలలో కృంగిపోకు, దేవుని వైపు చూడగలుగు, దేవుని మీద ఆధారపడు. అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఏడోది, అతని భత్తము ఏనాటికి ఆనాడు రాజు చేత నిర్ణయింపబడినదై అతడు బ్రతికినాళ్ళు ఆ చొప్పున అతనికి ఇయ్యబడుచుండెను. ఇది దేవుడు చేసే కార్యం.
కాబట్టి ఇంత అద్భుతమైన దేవుడు 7 విషయాలు తన జీవితంలో కార్యాలు చేశాడు. మరి నీ జీవితంలో చేస్తాడు. తీర్మానం చేసుకుందాం, ఆయన మీద ఆధారపడదాం, ఆయన వైపు చూద్దాం. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ఈ మాటలు మా హృదయంలో మీరు భద్రపరచండి నాయనా. నీకు స్తోత్రాలు. మీరు మా కొరకు మానవుడిగా పుట్టి తండ్రి ఎంతో శ్రమపడి నాయనా మాకు ఆనందాన్ని ఇవ్వడానికి, సంతోషాన్ని ఇవ్వడానికి, ఎల్లకాలం మీతో సహవాసం చేసే ధన్యతను మాకు ఇచ్చావు. అందుకే మీ కృతజ్ఞతలు స్తోత్రం చెల్లిస్తూ మహిమ మీరు పొందమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.